మనసులో ఉన్నది చెప్పేది కాదని Part 35 రచన మీనా కుమారి గారు. మానస గారు ఆ విధంగా అలా నిలబడ్డ పరిస్థితిని చూసి ఆమె ఎటువంటి వారో తెలిసిన వారు నిజంగా న్యాయదేవత పరిస్థితి నేడు ఇలాగే ఉంది. ఇటువంటి దేవత అనవసరమైన అభియోగాలతో జైలు గోడల మధ్య ఉంది. పెద్దలు చెప్పినట్లు అనుభవం లేని బిడ్డల తొందరపాటు ఒక్కోసారి ఆ ఇంటి పెద్దలను ఉన్నత శిఖరాల నుండి పాతాళానికి తొక్కివేయబడుతుంది అని అంటూ ఉంటారు. అలా ఉంది పరిస్థితి. సాక్షికి మనసంతా బాధతో నిండిపోయింది. అనారోగ్యంతో చావు బతుకుల మధ్య పురిటి కందుగా ఉన్న నన్ను కన్నవాళ్లే బయటకు విసిరివేస్తే ఉన్నతమైన కుటుంబంలో ఉన్న బంగారు మనసున్న మానసాదేవి గారి బిడ్డగా తనను ఒడిలో చేర్చుకున్నారు. ఎన్ని జన్మలు ఎత్తితే ఆ రుణాన్ని తీర్చుకుంటుంది తను. అది ఏ విధంగా తీర్చుకుంది? ఏ బిడ్డ బాధ్యత గల తల్లిదండ్రుల పట్ల చేయకూడని తప్పుగా ఇలా చేసి తీర్చుకుంది రుణం. దేవతే ప్రత్యక్షమై తన ఒడిలోనే మరణపు అంచుల్లో శిశువుగా ఉన్న తనకు చోటు ఇచ్చినట్లుగా తన జీవితం మొదలు అలా ఉంది. ఆ తల్లి దయతోనే ఉంది తన జీవితం. ఏదీ తెలుసుకోకుండా తన తల్లి మీద తను అనవసరమైన అభియోగం చేయడం ఎంత తప్పు అని ఆమె మనసు ఆమెను దోషిగా నిలబెట్టి నిందిస్తూ ఉంది. లేదు, ఈనాడు తన కన్న తల్లి మీద వేసిన ఒక అభియోగం తన జీవిత చరిత్రనే తెలియజేసింది. ఆమె గొప్పతనాన్ని తెలియజేసింది. శిఖరాగ్రహం మీద కూర్చొని ఉన్న ఆ తల్లిలోని మాతృ హృదయాన్ని తెలియజేసింది. అలాగే ఉన్నతమైన భార్యగా కూడా ఆమె నిరూపించుకుంటుంది. అందుకు తన వంతుగా కృషి చేస్తుంది అని ఆలోచిస్తున్న సాక్షికి ప్రస్తుత పరిస్థితికి లోలోపల దుఃఖం వెల్లువలా పొంగుతూ ఉంది. సాక్షి, బాధపడకు అమ్మా, ఎవరు ఎన్ని నిందలు వేసినా, ఎవరు ఎన్ని రుజువులు చూపించినా నువ్వు నా బిడ్డవి అని అక్కున చేర్చుకుని ఎండుటాకులా ఎగిరిపోవలసిన తనని నా తల్లి తన మాతృ హృదయంలోని అమృతాన్ని నాకు వరంగా ఇచ్చి నాకు ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చింది. ఆలోచిస్తున్న సాక్షి అలాగే చూస్తూ ఉంది. సూర్య మాట్లాడుతూ, మీలా బోన్లో నిలబడ్డ నా క్లయింట్ మానస గారు నేటి సమాజ పరిస్థితుల్లో తల్లి అన్న పాత్రకు కూడా కలంకం అంటుకున్న ఈ కాలంలో తల్లి స్థానానికి చెక్కు చెదరని అమృతపు సింహాసనం వేసిన ఉన్నతమైన మాతృ స్వరూపిణి, అమృతాన్ని పంచే మాతృ హృదయం కలిగిన ఒక దేవతామూర్తి అని చెప్పక చెబుతుంది. నేడు జరిగిన ఈ సంఘటన క్షణిక సుఖాన్ని అనుభవించి ఒక బిడ్డకు జన్మనివ్వడం అనేది మామూలుగా భగవంతుడు ప్రతి జీవికి ఇచ్చిన జీవిత చక్రం కావచ్చు. మన పురాణాలు కూడా పెంచిన తల్లిని కన్న తల్లి కన్నా ఎక్కువ స్థానాన్ని ఇచ్చి గౌరవించింది. అందుకు సాక్ష్యం యశోదామాత. ప్రాణాంతకరమైన రోగంతో బాధపడుతున్న శిశువుకి సేవ చేసి నిరంతరం కృషి చేసి 7 ఏళ్లు ఎంతో శ్రమకు ఓర్చి అసలు సంబంధం లేని శిశువుకి పునర్జన్మనిచ్చి ఆ శిశువుకి తల్లిగా మారింది. బాధ్యత లేకుండా ఆ బిడ్డను వదిలించుకున్న ఇటువంటి మోహన్ రావు తండ్రి ఎలా అవుతాడు? తండ్రి స్థానానికి కలంకం తెచ్చినవాడు. ఇతని భార్య కూడా తల్లి స్థానానికి కలంకం తెచ్చినదే. రోగిష్టి అయిన శిశువుని చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఆ ప్రాణిని బజార్లో విడిచిపెట్టిన బాధ్యత లేని ఆ తల్లి తల్లి ఎలా అవుతుంది? ఈ తండ్రి అని చెప్పుకునేవాడు కూడా తండ్రి ఎలా అవుతాడు? ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ బిడ్డ నా బిడ్డ అని మోహన్ రావు సాక్ష్యాలను తీసుకురావడంలోని అసలు విషయాన్ని మనం గ్రహించవలసి ఉంది. అతని మనసులోని కుట్రను బయట పెట్టడానికి నాకు అనుమతి ఇవ్వండి సార్ అంటూ అడిగిన సూర్య గంభీరమైన వేదనాపూరితమైన మాటలకు ముందుగా మానసాదేవి గారిని ఒక విషయం అడుగుతున్నాను అంటూ జడ్జి గారు మానసాదేవి గారిని ప్రశ్నించారు. జరిగిన ఈ విషయం పట్ల తల్లిగా మీ అభిప్రాయాన్ని మీరు పంచుకోవచ్చు మానసాదేవి గారు. ఎందుకంటే ఈనాడు సాక్షి జీవించి ఉంది అంటే అందుకు కారణం మీలోని మాతృదేవత. మీ అభిప్రాయాన్ని పూర్తిగా ఆమోదిస్తాం. మీ మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెప్పండి అని జడ్జి గారు మానసాదేవి గారికి చెప్పడంతో మానసాదేవి మాట్లాడుతూ ఈ బిడ్డ తన బిడ్డ అని రుజువు చేసుకోవడంలో విజయం సాధించవచ్చు. ఈ మోహన్ రావు గారు ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ విషయాన్ని ఇలా బయటకు తీసుకురావడంలో మోహన్ రావు గారికి మనసులో ఉన్న స్వార్థపూరితమైన విషయాలను కోర్టు వారు తెలుసుకోవాలని నా అభిప్రాయం. అంతేకాదు నా బిడ్డకు రక్షణను ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా బిడ్డకు తండ్రిని అని చెప్పుకుంటున్న ఆ వ్యక్తి వల్ల ఎటువంటి ఆపద కలగకుండా నా బిడ్డకు సరైన భద్రతను కల్పించాలని కోరుకుంటున్నాను. అంతేకాదు నా బిడ్డను నా నుండి, నా కుటుంబం నుండి ఎవరూ దూరం చేయకూడదు అని కూడా కోరుకుంటున్నాను అన్నారు మానస గారు వేదనగా. మోహన్ రావుని ప్రశ్నించాడు సూర్య. ఇదంతా మీరు ఏం ఆశించి చేశారు? మీరు ఉన్నది ఉన్నట్లుగా పంచుకోవాలి. ఎంతో గౌరవమైన స్థానంలో ఉన్న మానసదేవి గారి మీద మీరు వెయ్యకూడని నింద వేశారు. ఎందుకు? మీకు ఎటువంటి శిక్ష పడుతుందో తెలుసా? ఏ లాభం ఆశించి చేశారు? ఎవరు మిమ్మల్ని పావుగా వాడి ఇదంతా చేస్తున్నారు? విషయాన్ని బయట పెట్టండి. లేకపోతే కఠినమైన కారాగార శిక్ష అనుభవించక తప్పదు. మీరు నిజం చెప్పడం వల్ల శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది అని సూర్య మోహన్ రావు వైపు చూస్తూ తీవ్రంగా చెప్పాడు. మోహన్ రావు భయంతో చెప్పాలంటే కేవలం డబ్బు కోసం మాత్రమే నేను ఇది చేశాను. నా వెనక ఎవరూ లేరు. మానసాదేవి గారి గురించి నాకు తెలీదు. చిన్న స్థాయి నుండి భరద్వాజ గారు ఒక గొప్ప వ్యక్తిగా, మహాశక్తిగా ఎదిగిపోవడం నాకు ఈర్ష్యగా ఉండేది. నాకున్న అసూయ ద్వేషాలు భరద్వాజ గారి మీదే కానీ మానసాదేవి గారి మీద ఏమీ లేవు. కానీ కేవలం డబ్బు కోసం ఇదంతా నాటకమాడాను అని చెబుతున్న మోహన్ రావు గారిని చూస్తూ, మరి ఇన్నాళ్ళు ఆ విషయం గుర్తు రాలేదా? ఇప్పుడే ఇలా రావడానికి కారణం అన్నాడు సూర్య. ఇన్నాళ్ళు నాకంటూ జీవించడానికి అవకాశం ఉంది. అది లేక కొన్ని నెలల క్రితం నేను మహారాష్ట్ర ప్రాంతం నుండి వచ్చేశాను. నా బిడ్డ భరద్వాజ గారి ఇంట్లోనే చేరింది అని ఆ రోజుల్లోనే తెలుసు నాకు. కానీ బతికి బట్ట కడుతుందని, ఒక అడ్వకేట్గా ఈనాడు తల్లి మీదే కేసు వేస్తుందని నాకు తెలీదు. తెలిసిన తర్వాత నా బిడ్డను కూడా ఏదో హింస పెట్టి పెంచారు, ఎంతైనా సొంత బిడ్డ కాదుగా అన్న కక్ష నాలో ఉత్పన్నమయ్యింది అని చెప్పాడు మోహన్ రావు. నిజానికి ఇది బిడ్డ పట్ల ప్రేమ కాదు. మీ బిడ్డ కోసం ప్రేమతో మీలో ఉదయించిన కక్ష రూపం మాత్రం కాదు. స్వార్థం కోసం ఇప్పుడు మీకు డబ్బు కావాలి. బతకడానికి ఒక ఆధారం కావాలి మీకు. కేవలం అదే మీలో ఉన్న కాంక్ష అని నేనంటాను. కాదంటారా అన్నాడు సూర్య కోపంగా. అది నిజమే అని ఒప్పుకుంటాను అన్నాడు మోహన్ రావు. బిడ్డను కన్న తల్లి గురించి చెప్పగలరా అన్నాడు కోపంగా సూర్య. బిడ్డల కన్న తల్లి కొన్నాళ్లకు సాక్షికి ఉన్న అదే వ్యాధితో సరైన వైద్యం లేక చనిపోయింది. వ్యసనపరుడుగా మారిన నేను ఈనాడు కేవలం డబ్బు కోసం మాత్రమే ఈ పని చేశాను. సాక్షి పేరు మీద కావలసినంత ఆస్తులు ఉంటాయి అన్న దురాశతో మాత్రమే ఈ పని చేశాను అని చెబుతున్న మోహన్ రావు వైపు చూసి ఆనాడు కన్న బిడ్డను బాధ్యత లేకుండా విసిరి పారేశావు. ఈనాడు డబ్బు కోసం కన్నబిడ్డ గుర్తుకు వచ్చినట్లు ఇంత పని చేశావు. ఇదంతా కేవలం నీ స్వార్థమే తప్పితే ఇక్కడ బిడ్డ మీద ప్రేమ గాని మరొకటి గాని ఏమీ లేవు. మీలాంటి వ్యక్తికి ఎటువంటి శిక్ష వేసినా తప్పులేదు. బిడ్డలను బాధ్యతగా చూసుకోలేని తల్లిదండ్రులు కని భూమి మీద పారేయడం పెద్ద నేరం. ఇటువంటి వ్యక్తులు ఉండడం వల్లే సమాజంలో ఎందరో అనాథలుగా మిగిలిపోతున్నారు. హంతకులుగా పెద్దల పెంపకంలో పెరగలేక తమను తామే ఒక రకంగా మార్చుకుంటూ సైకోలుగా మారుతున్నారు. తల్లిదండ్రులు లేని ఒక అనాథ ఎంత బాధపడుతుందో మానసికంగా అది అనాథలుగా పెరిగిన వారికి తెలుసు. దేవుడు దయతలిచి ఆ అనాథకు ఒక అందమైన కుటుంబం దొరికితే అది ఒక అదృష్టం. లేకపోతే ఆ జీవితం ఎంత నరకంగానూ మారుతుంది మీలార్డ్. ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి కేవలం తన వ్యసనాల కోసం, డబ్బు కోసం ఇటువంటి పని చేశాడు. అంతకు మించి తన స్వార్థం కోసం దేవతలాంటి ఒక స్త్రీ మీద, ఆమె శీలం మీద మచ్చ వేయడం ఎంత పాపమో అన్నది గ్రహించలేదు. కన్న బిడ్డ సుఖపడుతుంది. తను చేసిన తప్పుకి అనాథ కావలసిన బిడ్డకు ఒక దేవత దగ్గర రక్షణ లభించింది అన్న జ్ఞానం కూడా లేకుండా స్వార్థపూరితంగా ఆలోచించిన ఈ వ్యక్తికి సరైన శిక్షణ విధించాలని కోర్టు వారిని కోరుతున్నాను అన్నాడు ఆవేశంతో సూర్య. కష్టపడకుండానే ఇతరుల ఉన్నతిని చూడలేక అసూయ మనస్తత్వంతో ఉండే ఇటువంటి వారే ఈ సమాజంలో ఎక్కువగా ఉన్నారు. గొప్పవారయ్యారు అన్న ఈర్ష్య ద్వేషాలే తప్పితే ఆ గొప్పతనం ఎంత కృషి చేస్తే, ఎంత కష్టపడితే వచ్చిందో అన్న జ్ఞానాన్ని మరచి కేవలం వారి స్వార్థం కోసం వ్యసనాలకు బానిసలుగా మారిపోయి ఈ సమాజానికి చీడపురుగులా పట్టిన ఇటువంటి వారిని కఠినంగానే శిక్షించాలి అని కోరుకుంటున్నానన్నాడు సూర్య.
మానసాదేవి గారు, జరిగినవన్నీ మీరు విన్నారు. మీరేదైనా చెప్పుకోవాలనుకుంటున్నారా అని మానసాదేవి గారిని ఒక స్నేహితురాలు భార్యగా, ఆమె ఉన్నతమైన గుణాలు తెలిసిన వ్యక్తిగా జడ్జి గారు ప్రశ్నించారు. అభియోగం చేసిన వ్యక్తికి కఠినమైన శిక్షలు పడాలి అని నేను కోరుకోలేదు. కానీ ఒక విషయం చెప్పాలి జడ్జి గారు. భరద్వాజ గారు పిల్లల పేర్ల మీద ఎవరికీ ఆస్తులు రాయలేదు. ఈనాడు సాక్షిని నా కూతురు అని అన్నా, ఒకవేళ నా కూతురు నాకే కావాలి అని తీసుకువెళ్ళినా కూడా రూపాయి కూడా సాక్షి పేరు మీద లేదు అని కోర్టుకి వేసిన ఒక్క రూపాయి కూడా రాని విధంగా ఆయన వీలునామా ఎంతో పగడ్బందీగా రాయించారు. ఆ విషయాన్ని గ్రహించాల్సి ఉంది అంటున్న మానసాదేవి గారి మనసులోని ఆలోచనను అందరూ గమనించారు. తర్వాత కూడా ఎప్పుడూ సాక్షి వైపు కన్నెత్తి చూడకుండా ఆమె పేరు మీద ఏ ఆస్తి లేదు అని ఆమె స్వయంగా చెప్పడం, తల్లిగా ఆ బిడ్డ చుట్టూ రక్షణ చక్రాన్ని ఏర్పరచడం అని అందరికీ తెలుస్తుంది. అవును సార్, నేను చెబుతుంది నిజమే. నా భర్త ఆస్తిని కేవలం వ్యాపారం చేసుకుంటూ ఆ కుటుంబానికి సంబంధించినట్లు ఉన్నప్పుడు మాత్రమే దాన్ని బిడ్డలు వినియోగించే విధంగా తెలివిగా రాయించారు. అంతేకాని ఏ బిడ్డైనా కూడా కుటుంబం మీద బాధ్యత లేకుండా బయటకు వెళ్ళినా, నా అనుమతి ఆజ్ఞ లేకుండా ఏ పని చేసినా కూడా ఆస్తి వాడుకోవడానికే గాని అందులో నుండి ఒక్క రూపాయి తీసుకోవడానికి గాని వీలు లేకుండా రాయించారు. ఆ వీలునామా విషయం నాకు మా లాయర్ ప్రశాంత్ గారికి తెలుసు అని చెప్పారు మానసాదేవి గారు. భరద్వాజ గారి తెలివితేటలకు ఆశ్చర్యపోయారు అందరూ మానసాదేవి గారి మాటలు వింటూ. మీరు ఆ విషయాలను గ్రహించవచ్చు సాక్ష్యాలతో సహా అన్నది మానసాదేవి గారు. భరద్వాజ గారికి సంబంధించిన లాయర్ ప్రశాంత్ గారు అక్కడే ఉండడంతో, అది నిజమే జడ్జి గారు, భరద్వాజ గారు వీలునామా రాయించిన విషయము ఎంతో విచిత్రంగా అనిపించింది నాకు. ఆనాటి కాలంలో కష్టపడి రూపాయి రూపాయి సంపాదించి ఆ డబ్బుని ఎలా వినియోగించాలో, భవిష్యత్తులో ఆ డబ్బు వల్ల ఎటువంటి అహంకారము, నిర్లక్ష్యము, బాధ్యత లేని తత్వము, సోమరిపోతుతనము పిల్లలకు అలవాటు కాకుండా భరద్వాజ గారు తీసుకున్న ఈ నిర్ణయం హరించదగ్గ విషయమే. కానీ ఎవరూ ఇలా చేయలేరు. ఆస్తిలో ఏ రూపాయి కదపాలన్న గార్డియన్గా తల్లికి పూర్తి హక్కునిచ్చారు. పిల్లల చదువులకు, వారు ఉన్నత స్థానాలకు చేరడానికి ఉపయోగించుకోవచ్చు డబ్బు అన్నీ కూడా కన్న తల్లి ఇష్టానురీతిగా ఆమె అంగీకారంతోనే జరగాలి అన్నట్లు ఆయన వీలునామా రాయించారు. అంతేకాని అనవసరంగా బాధ్యత లేకుండా తమ సొంత విషయాలకి పని పాట లేకుండా సోమరిపోతులుగా మారిన బిడ్డలకైనా సరే డబ్బుని ఉచితంగా ఖర్చు పెట్టడానికి వీలు లేని విధంగా రాయించడం జరిగింది. కేవలం తన ఆస్తిని తను నెలకొల్పిన కంపెనీలకు పెట్టుబడిగా వాడుతూ ఆ డెవలప్మెంట్ కోసం నిరంతరం తన ఆస్తులను వాడే విధంగా ఆయన రాశారు. అంతేకాదు, ఆయన కొన్ని సేవా ట్రస్టులకు కూడా ఫ్యాక్టరీలో సంపాదించిన లాభాల నుండి ప్రతి నెల వాటా వెళ్ళేలాగా రాశారు.
ఆస్తి వివరాలు కానీ ప్రతి విషయాన్ని కూడా తన భార్య మానసాదేవి గారు అంగీకారాల ప్రకారమే జరగాలని పూర్తిగా ఆస్తి, ఇల్లు, పిల్లలు అన్ని విషయాలకు గార్డియన్గా, రక్షణగా ప్రతి విషయాన్ని కూడా తన భార్య పేరు మీద పెట్టడం జరిగింది ఆయన. అందువల్ల బిడ్డ ఆ ఇంటి బిడ్డ కాదు అన్న మరుక్షణం ఆస్తిలో చిల్లి గవ్వ కూడా సాక్షికి కూడా చెందే విధంగా లేదు. ఇక్కడ అప్పట్లో ఆయన ఈ వీలునామా రాయించిన విధమే ఒక సంచలనాన్ని రేపింది మా లాయర్ బుర్రలకు. మొత్తంగా చెప్పాలంటే సమయం లేదు అని గొప్పగా చెప్పారు లాయర్ ప్రశాంత్ గారు. అవన్నీ వింటున్న ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం. ఇంత గొప్ప స్థానాన్ని భార్యకిచ్చిన భరద్వాజ గారు తన భార్య గురించి అటువంటి విషయాలు డైరీలో ఎందుకు రాశారు అన్న విషయాలు మాత్రం అందరికీ ప్రశ్నార్థకంగా అలా మనసులో కదిలాయి. తెలిసిన వారికి గౌరవమైన ఉన్నతమైన స్థానంలోని మానసాదేవి గారి మీద అటువంటి అభియోగం చేసినందుకు మోహన్ రావుని కఠినంగా శిక్షించవలసి ఉంది. కానీ అతను డబ్బు కోసమే ఇదంతా చేశానని తనకు తానే ఒప్పుకున్నందుకు అతనికి మానసాదేవి గారి మీద అసలు కారణం లేకుండా ఇటువంటి అభియోగం చేసినందుకు, బాధ్యత లేకుండా రోగగ్రస్తు అయిన పసిబిడ్డను రోడ్డు పాలు చేసినందుకు 2 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష, అంతేకాక 2 లక్షల జరిమానా కట్టవలసింది. మోహన్ రావుకి ఆస్తులు ఉన్న ఎడల లేక భవిష్యత్తులో సంపాదించిన అవి సాక్షికి చెందేలాగా అతని తదనంతరం రాయవలసి ఉంటుంది అంటూ జడ్జి గారు మోహన్ రావు విషయాన్ని తేల్చి చెప్పారు. నాకంటూ ఆస్తులేమీ లేవు అని మోహన్ రావు తేల్చి చెప్పాడు. అంతేకాదు పని చేసుకునే అంత బలం కూడా నాకు లేకుండా రోగాల పాలయ్యాను అని నిజం చెప్పాడు. మానసాదేవి గారు నేను మాట్లాడవచ్చా అంటూ పర్మిషన్ తీసుకొని అతని బదులు డబ్బుని మా వాళ్ళు కడతారు. అంతేకాక అతని ఆరోగ్యరీత్యా కొంత డబ్బును కూడా సేవా సంస్థలకు ఇచ్చినట్లు ఇవ్వగలను. కానీ జీవితంలో ఎప్పుడూ కూడా సాక్షి నా బిడ్డ అని కానీ, సాక్షి జీవితంలోకి కానీ అతను రాకూడదు అని ఒప్పందం చేయాలి అని కోరారు మానసాదేవి గారు. రూపాయి కూడా లేని తాను డబ్బులు ఎలా కట్టాలి అని మనసులోనే ఏడుస్తున్న మోహన్ రావు అందుకు అంగీకరించి సంతకాలు చేశాడు. ఆ విషయం అక్కడితో ముగిసిన మానసాదేవి గారి మీద ఉన్న అభియోగం మాత్రం కళ్ళ ముందు కనిపించి భారతికి ఆవేదన కలిగింది. ఆ విషయం ఎలా తీరుతుందో. ఈలోపు మానస ఇప్పుడే ఇలా ఉంది, ఆరోగ్యపరంగా ఆమె బలహీనపడినట్లు కనిపిస్తుందనుకుంటూ ఉండగానే మానసాదేవి గారు స్పృహ తప్పి పడిపోయారు. తర్వాత ఏం జరిగింది, భరద్వాజ గారు ఎలా చనిపోయారు అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.